Hello beautiful ladies, welcome to Venkata Sai Collections wholesale. మరొక హోల్సేల్ ప్రైజెస్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. దీంట్లో మనం చూస్తున్న sarees Kaadhi Banaras Pattu Sarees అండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండ్ మంచి ట్రెండింగ్లో ఉన్న కలర్స్ ఇవన్నీ. మనకి saree మొత్తం జరీ వీవింగే వస్తుందండి. కింద ఫుల్ జరీ వీవింగ్ వచ్చి దానిపైన టెంపుల్ డిజైన్ అనేది ఇచ్చారు. పళ్ళు అయితే హైలైట్గా ఉందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి ఈ శారీలోని సిల్వర్ అండ్ గోల్డ్ జరీ వీవింగ్తో అయితే వస్తుంది. బ్లౌజ్ అనేది ప్లెయిన్గా ఇచ్చారు అండ్ హ్యాండ్స్కి బార్డర్ కింద జరీ వీవింగ్తో ఇచ్చారు. కలర్స్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నాకైతే పర్సనల్గా ఈ కలర్ చాలా చాలా బాగా నచ్చిందండి. మీకు ఏ కలర్ నచ్చిందో కమెంట్లో చెప్పండి. అండ్ ఇలాంటి కలెక్షన్ మీకు ఎవరికన్నా ఆర్డర్ చేసుకోవాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీకు ఏ ఐటమ్ అయితే కావాలో స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించండి. అవైలబిలిటీ చెక్ చేసుకుని మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ అడ్రస్ ఇచ్చేటప్పుడు phone number, pin code and name of the person కంపల్సరీగా ఇవ్వండి. తప్పు లేకుండా చూసి ఇవ్వండి. అండ్ ఇలాంటి మంచి కలెక్షన్ మీకు కావాలి అంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఇలాంటి కంటెంట్ యూస్ అవుతుందంటే తప్పకుండా వాళ్ళకి షేర్ చేసి ఫాలో అవ్వమని చెప్పండి. అండ్ ఇలాంటి మంచి కలెక్షన్స్ హోల్సేల్ ప్రైజెస్లో మనందరికీ రావాలన్న ఒక్క కాన్సెప్ట్తోనే నేను ఈ ఛానల్ అనేది స్టార్ట్ చేశానండి, హోల్సేల్ ప్రైజెస్లో ఇద్దామని. ఎందుకంటే తక్కువ ప్రైజెస్లో ప్రీమియం క్వాలిటీ ఐటమ్స్ వస్తున్నాయంటే ఎవరు వదులుకోరు కదండి. సో తక్కువ ప్రైజెస్ ఉండడం వల్ల మనం అదే అమౌంట్ తోటి వన్ ఆర్ వన్ ఐటమ్ కొనుక్కునే ప్లేస్లో 2 to 3 items కొనుక్కుంటామన్న ఒకే ఒక కాన్సెప్ట్ అండి నాది. సో మీకు కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. సో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you so much. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.